శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో 37వ శ్లోకానికి వచ్చేసాం. ఈ 36 నుంచి 35 నుంచి కూడా సూక్ష్మతర మన శరీరంలో ఉండే అమ్మవారు మన శరీరంలో ఎలా ఉన్నారనే విషయాన్ని వర్ణించుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా 36వ శ్లోకంలో మన శరీరంలో ఉండే ఆజ్ఞాచక్రంలో, ఆజ్ఞాచక్ర స్థానంలో ఆ శివశక్తులు ఎలా ఉంటారు అనే దాన్ని వర్ణించారు. ఇప్పుడు మన విశుద్ధి చక్రం, మన కంఠ భాగంలో ఉండే విశుద్ధి చక్రం గురించి ఇప్పుడు ఈ శ్లోకంలో చెప్తున్నారు. విశుద్ధౌతే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీం అపి శివ సమాన వ్యవసితాం యయోః కాంత్యా యాంత్యాః శశికిరణ సారూప్య సరణేః విధూతాంతర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీం అపి శివ సమాన వ్యవసితాం యయోః కాంత్యా యాంత్యాః శశికిరణ సారూప్య సరణేః విధూతాంతర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. ఈ విశుద్ధి చక్రంలో మనకు అమ్మవారు ఎలా ఉంటారు అనే, శివశక్తులు ఎలా ఉంటారు ఆ చక్రంలో అనే విషయాన్ని ఏం చెప్తున్నారంటే, విశుద్ధౌతే శుద్ధ అమ్మ తే నీ యొక్క ఆ విశుద్ధి చక్రంలో మన శరీరంలోనే కానీ ఆమెది ఆ చక్రం కాబట్టి అమ్మ మాదైనా ఆ చక్రం నీది, నువ్వు ఉండే ప్రదేశం కాబట్టి విశుద్ధౌతే శుద్ధ అది ఎలా ఉంది? ఆ విశుద్ధి చక్రము మా కంఠభాగంలో ఉండే ఆ విశుద్ధి చక్రం నీదైన ఆ కంఠభాగంలో ఉండే ఆ విశుద్ధి చక్రంలో శుద్ధ స్ఫటిక విశదం మంచి తెల్లగా మెరిసిపోయేటటువంటి స్ఫటికం ఏ విధంగా ఉంటుందో ఆ తెల్లని కాంతితో ఉన్నారట ఆ శివశక్తులు ఆ విశుద్ధి చక్రంలో. విశదం నిర్మలంగా ఉన్నారట.
వ్యోమజనకం, అమ్మ మీ ఇద్దరు ఎలా ఉన్నారు? వ్యోమజనకం, ఆకాశాన్ని పుట్టించేవాళ్ళు. ఆకాశం ఎక్కడి నుంచి వచ్చింది మనకి? భగవంతుడిలో నుంచి ఆకాశం వచ్చింది. ఆకాశంలోంచి వాయువు, వాయువులోంచి అగ్ని, అగ్నిలోంచి నీరు, నీటిలోంచి భూమి వచ్చింది. అలాంటప్పుడు మొట్టమొదట వచ్చింది ఆకాశం. కాబట్టి మీరెవరు? వ్యోమజనకం. వ్యోమ అంటే ఆకాశం, జనకం అంటే పుట్టించిన వాళ్ళు. ఆ పుట్టించిన వాళ్ళు ఎలా ఉన్నారు? శుద్ధ స్ఫటికంగా ఉన్నారు, నిర్మలంగా ఉన్నారు, నిర్మలంగా తెల్లగా మెరిసిపోతూ కాంతితో ఉన్నారు వాళ్ళు. శివం, ఆయన ఎవడు? శివుడు. ఆ శివుడు ఆయన ఎటువంటి వాడు? మంగళాన్ని కలిగించేవాడు. సేవే దేవి, అమ్మ నువ్వెవరు? దేవివి. సకల లోకాలకి దివ్యమైన ప్రకాశ శక్తి ప్రసాదించేదానివి, స్వయం ప్రకాశ శక్తి గలదానివి. అటువంటి నీవు అపి శివ సమాన వ్యవసితాం, ఆ శివుడు ఏ విధంగా అయితే ఆ ఆకాశతత్వంలో ఆ విశుద్ధ చక్రంలో నిర్మలంగా స్ఫటికంలాగా మెరిసిపోతున్నాడో నీవు కూడా సమాన వ్యవసితాం, ఆ శివుళ్లాగే సమానంగా ఉన్నావు తల్లి. అటువంటి తల్లి నువ్వు అని చెప్పి చెప్తున్నాడు. ఏయో కాంత్యా యాంత్యా, అటువంటి మిమ్మల్ని సేవిస్తున్నాను, మిమ్మల్ని ఆరాధిస్తున్నాను, మిమ్మల్ని ధ్యానిస్తున్నాను, మిమ్మల్ని జపం చేస్తున్నాను, అన్నీ వస్తాయి. సేవే అంటే అన్నీ. మిమ్మల్ని ఆరాధిస్తున్నాను తల్లి. అటువంటి మిమ్మల్ని ఇద్దరిని, మీ ఇద్దరు ఎవరు? ఆ ఆకాశానికే జనని జనకులు, అమ్మా నాన్న మీ ఇద్దరు. అటువంటి మీ ఇద్దరు ఎటువంటి వాళ్ళు? వ్యోమేశ్వరుడు, వ్యోమేశ్వరి. ఆ ఇద్దరి పేర్లు అక్కడేంది? వ్యోమేశ్వరుడు, వ్యోమేశ్వరి. మీ ఇద్దరికి కూడా, మీ ఇద్దరిని నేను సేవిస్తున్నాను, నమస్కరిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, జపం చేస్తున్నాను, ధ్యానం చేస్తున్నాను, అన్నీ వస్తాయి. ఏయో కాంత్యా యాంత్యా, ఏయోహో ఆ మీ అటువంటి మీ ఇద్దరు కూడా కాంత్యా కాంతి, వాళ్ళలోంచి కాంతి వస్తుంది. యాంత్యా అంతటా వెదజల్లబడుతోంది ఆ కాంతి, విశ్వమంతా కూడా వ్యాపిస్తోంది వాళ్ళిద్దరిలోంచి వచ్చిన కాంతి. ఎటువంటి కాంతి అది? శుద్ధ స్ఫటికం వల్ల తెల్లగా మెరిసిపోతున్నటువంటి ఆ కాంతి వస్తోంది. ఇంకా ఎటువంటిది ఆ కాంతి? శశి కిరణ సారూప్య సరణే. శశి అంటే చంద్రుడు, ఆ చంద్రుని వంటి కాంతి వలె, చంద్రుడి వంటి కాంతితో సారూప్య సరణే, ఆ విధంగా ఉన్నటువంటి కాంతి సరణి మార్గం, ఆ విధంగా ఆ ఆకాశంలో అంతా కూడా ఆ శుద్ధ తెల్లని కాంతితో మెరిసిపోతున్న ఆ తల్లి తండ్రి అయిన వాళ్ళిద్దరి నుంచి కాంతి ఎలా వస్తుందట? వెన్నెల కాంతి, ఆ చంద్రబింబంలోంచి వచ్చే వెన్నెల కాంతి వలె వెదజల్లబడుతోంది. అంతటా ఆకాశం అంతా వెదజల్లబడుతోంది. అటువంటి ఓ తల్లి విధూతాంతర్ధ్వాంత శశికిరణ సారూప్య సరణే. శశి ఆ చంద్రకాంతి కిరణాలు, ఆ చంద్రుడిలోంచి వచ్చే కాంతి కిరణాలంతా కూడా సరణే ఆ మార్గమంతా వచ్చి ఆకాశమంతా వ్యాపించిపోయినాయి వాళ్ళ యొక్క కాంతి కిరణాలు. మరి అటువంటి కాంతి కిరణాలు ఏం చేస్తున్నాయి? విధూతాంతర్ధ్వాంత, విధూత ఎగరగొట్టేస్తున్నాయి. దేన్ని? అంతర్ధ్వాంత, విధూతాంతర్ధ్వాంత. ధ్వాంత అంటే చీకటి. ఎక్కడ ఉండే చీకటి అది? అంతర్ధ్వాంత, మన లోపల ఉండే చీకటి. బయట ఉండే చీకటి మనం పోగొట్టడానికి సూర్యుడు చంద్రుడు వస్తున్నారు. అలాగే మన లోపల కూడా అజ్ఞానం అనే చీకటి ఉంది. అది భయంకరమైన చీకటి, అది పోగొట్టడం చాలా చాలా కష్టం. అటువంటి చీకటిని కూడా వాళ్ళిద్దరూ తమ యొక్క వెన్నెల కాంతితో మనలో ఉండే అజ్ఞానం అనే చీకటిని తొలగిస్తున్నారట. ఆ ఆకాశతత్వంగా ఉన్నటువంటి ఆ విశుద్ధ చక్రంలో ఉన్నటువంటి ఆ అమ్మవారు అయ్యవారు కలిసి ఇద్దరు కూడా మనలో ఉండేటువంటి ఆ అజ్ఞానం అనే చీకటిని తొలగించేస్తున్నారు. విలసతి చకోరీవ జగతి. ఇంకా ఏం చేస్తున్నారు వాళ్ళు? ఈ జగతి, ఈ విశ్వానికంతటికి కూడా ప్రకాశింపజేస్తున్నారు. విలసతి అంటే ప్రకాశింపజేస్తున్నారు. ఎలా? చకోరీవ జగతి. చకోర పక్షి ఒక పక్షి ఉంటుంది. ఆ పక్షి ఏం చేస్తుంది? దానికి ఆహారం ఏం లేదు, వెన్నెల కాంతిని మాత్రమే తిని బతుకుతున్నది ఆ చకోర పక్షి. ఇంకేం ఆహారం తీసుకోలేదు. ఆకాశంలో వచ్చే వెన్నెల కాంతిని మాత్రమే తాగి బతుకుతున్నది. అటువంటిది అది, దానికి ఆ శక్తి ఉంది. ఆ చకోర పక్షి ఏ విధంగా అయితే ఆకాశంలో ఉండే వెన్నెల కాంతిని తాగి బతుకుతుందో ఆ విధంగా కూడా ఈ విశ్వమంతా కూడా ఆ ఆకాశంలో ఇస్తున్న భగవంతుడు ఇస్తున్నటువంటి ఆ శివశక్తుడు ఇస్తున్నటువంటి కాంతితో చకోర పక్షి వలె వాళ్ళు ప్రకాశిస్తున్నారు. ఈ జగత్తంతా ఎలా ప్రకాశిస్తోంది? దేంతో ప్రకాశిస్తోంది? ఆ శివశక్తుల యొక్క కాంతితోనే ప్రకాశిస్తోంది అని ఈ శ్లోకంలో మనకి తెలియజేశారు ఆదిశంకరాచార్యులు గారు. ఎంత గొప్ప విషయం చెప్పారు చూడండి. వాళ్ళిద్దరి యొక్క కాంతే, అది కూడా చల్లని కాంతి, వెన్నెల కాంతి.
ఆ చంద్రుడి నుంచి వచ్చే వెన్నెల కాంతి ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లని కాంతిని వెదజల్లుతున్నారట ఈ విశ్వం అంతా కూడా వాళ్ళు. ఆ వెన్నెల కాంతితోనే చకోర పక్షి ఏ విధంగా కడుపు నింపుకొని హాయిగా ఉంటుందో మనమందరం కూడా ఈ జగత్తంతా కూడా ఆ కాంతిని పొందే మనం బతుకుతున్నాము. ఆ కాంతే లేకపోతే మనకు మనుగడ లేదు. అటువంటి గొప్ప కాంతి గల వాళ్ళు వాళ్ళు ఇద్దరు అనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్పారు. ఇక్కడ మనకి విశుద్ధి చక్రం మనకి ఇక్కడ కంఠభాగంలో ఉంటుంది. ఈ విశుద్ధి చక్రం కంఠభాగంలో ఉన్నప్పుడు కంఠం ద్వారా మనం మాట్లాడతాం. అంటే ఆకాశం యొక్క గుణమైంది శబ్దమే. ఆకాశం నుంచి పుట్టింది గుణం శబ్దం. ఆ శబ్దమే మనకందరికీ ఆధారం. ఇప్పుడు మనం అంతా మాట్లాడుకుంటున్నాం అంటే ఎక్కడి నుంచి వచ్చాయి ఆ మాటలన్నీ? మనకి అమ్మవారే మనకి లలితా సహస్రం చెప్పేస్తారు. పరా పశ్యంతి మధ్యమా వైఖరి రూప. మనలోనే పరాశక్తిగా కూర్చొని ఆమె మన వెన్నెముక నుంచి ప్రయాణం చేసి పశ్యంతి అయి మధ్యమ అయి వైఖరి అయి బయటికి మనం మాట వస్తున్నది. ఈ వాక్కు శక్తి అంతా రావడానికి మూల కారకులు ఎవరు? వాళ్ళిద్దరే. ఆ శివశక్తుల యొక్క వల్లనే మనకింత వాక్శక్తి వస్తుంది. మనం ఇంత బాగా మాట్లాడుకుంటున్నాం. ఎలా మాట్లాడుకుంటున్నాం? ఈ మాటలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి? ఆ శివుడు డమరకం మోగిస్తేనే ఆ డమరుకంలో నుంచి మనకు అక్షరాలు పుట్టాయి. 14 సూత్రాలు ఆయన డమరుకంలోంచి మోగితే అవి తెలుసుకున్న వాళ్ళు పాణిని వ్యాకరణం రచిస్తే, దానికి పతంజలి భాష్యం రచిస్తే మనం అందరం భాషను తెలుసుకున్నాం. భూమి మీదకు భాషలు అలా వచ్చాయి. మనం సృష్టించినవి కాదు భాషలు కానీ అక్షరాలు కానీ ఏవి మనం సృష్టించలేదు. అన్నీ భగవాన్ శివుడే సృష్టించినవి. శివశక్తులు సృష్టించిన దాన్నే మనము ఇప్పుడు తెలుసుకుంటున్నాం. మనం హాయిగా ఇంత బాగా మాట్లాడుకుంటున్నాం అంటే కారణం ఎవరంటే ఆ శివశక్తులే కారణం. కాబట్టి ఇక్కడ మనకి వాళ్ళిద్దరి వల్లే మనకు భాష వస్తుంది. కాబట్టి వాళ్ళు ఎలా ఉన్నారట? శుద్ధ స్ఫటికంలాగా తెల్లగా మెరిసిపోతున్నారు వాళ్ళిద్దరు. వాళ్ళే వ్యోమజనకం, ఆకాశాన్ని పుట్టించిన వాళ్ళు. మొట్టమొదటి వచ్చినటువంటి ఆకాశమే పంచభూతాల్లో మొట్టమొదటిది ఆకాశం. ఆకాశాన్ని సృష్టించారు వాళ్ళు. ఆ ఆకాశం ఎక్కడి నుంచి వచ్చింది? మనకి ముందు ఆజ్ఞాచక్రం చెప్పారు. అంటే అర్థమైంది మనస్తత్వం. ఆ వాళ్ళ శివశక్తుల యొక్క మనసులో నుంచి వచ్చింది ఆకాశం పుట్టింది. అంటే పరమాత్మ నుంచి మొట్టమొదట వచ్చింది ఆకాశము. ఆకాశం అంటే ఏంది? అన్నిటికీ అవకాశం ఇచ్చేది ఆకాశం. కాశం అంటే వెలుగు, వెలుగుతో నిండిపోయినది విశ్వమంతా కూడా. వెలుగు ఎక్కడి నుంచి వస్తుంది? మనం కూడా మన భూమి కూడా ఆకాశంలోనే ఉంది, మనం కూడా ఆకాశంలోనే ఉన్నాం. మనకు తెలియడం లేదు, కానీ నిజానికి అందరం మన భూమి ఎక్కడుంది? ఆకాశంలోనే ఉంది, నవగ్రహాల్లో ఉన్నట్టుగా.
కాబట్టి ఈ గ్రహాల రూపంలో సూర్యుడు చుట్టూ తిరుగుతున్న గ్రహాల్లో ఒకటి మన భూమి కూడా, అది కూడా ఆకాశంలో ఉంది. మనమందరం ఆకాశంలో ఉన్నాం. కాబట్టి ఆకాశం మన అందరికీ వెలిగిస్తున్నది ఆ శివశక్తులే. విశ్వానికంతా వెలిగిస్తున్నారు వాళ్లే. ఆకాశానికే వెలిగించి ఆకాశంలోని ప్రతి జీవరాశికి, ప్రతి విశ్వంలోని ప్రతి దానికి కూడా వెలుగిస్తున్న వాళ్ళు వాళ్ళిద్దరే. కాబట్టి వ్యోమజనకం, ఆ ఆకాశం, వ్యోమం అంటే ఆకాశం, ఆకాశాన్ని పుట్టించిన వాళ్ళు వాళ్ళిద్దరు. ఆ శివశక్తులు ఎలా ఉన్నారట? ఇద్దరు కూడా శివ సమాన వ్యవస్థితం. ఆ శివుడు ఏ విధంగా స్ఫటికంగా తెల్లగా ఉండి మెరిసిపోతూ ఆకాశాన్ని సృష్టిస్తున్నాడో ఆ అమ్మవారు కూడా ఆ యొక్క విశుద్ధి చక్రంలో కూర్చొని ఆమె కూడా తెల్లగా స్ఫటికంలాగా మెరిసిపోతూ సమాన వ్యవస్థితం, సమానమైన కాంతిని ప్రసరింపజేస్తోంది అన్ని దిక్కుల. ఇక్కడ మనకు చెప్తోంది సమానమైన దగ్గర మనకు 5 విధులుగా చెప్తారు. అధిష్టాన సామ్యం, అనుష్ఠాన సామ్యం, అవస్థా సామ్యం, రూప సామ్యం, నామ సామ్యం అని 5 రకాలుగా ఉంటుంది వాళ్ళిద్దరి యొక్క సామ్యం. ఇద్దరు ఎలా ఉంటారు, ఎలా సామ్యంగా ఒకటే రకంగా ఎలా ఉన్నారు అంటే వాళ్ళు చెప్తుంది అధిష్టాన సామ్యం, ఏ చక్రంలో వాళ్ళు ఉంటారో ఇద్దరు కలిసే ఉంటారు. అనుష్ఠాన సామ్యం, వాళ్ళ కోసంగా మంత్రాలు ఉపాసన చేస్తుంటే ఇద్దరు ఒకటే ఉంటారు. అవస్థా సామ్యం, మన అవస్థలు, మన జాగృత అవస్థ, మన స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, తిరోధాన అవస్థ, వాటన్నింటిలో కూడా వాళ్ళిద్దరు సమానంగా ఉంటారు. ఇంకా రూపసామ్యం, వాళ్ళిద్దరూ ఒకే రకంగా రూపాన్ని ధరిస్తారు. నామసామ్యం, ఒకే రకంగా నామాలు కలిగి ఉంటారు. ఈ విధంగా 5 రకాల సామ్యం కలిగి ఉన్నారు వాళ్ళిద్దరూ. కాబట్టి మనకి ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ 6 శ్లోకాల్లో కూడా ఈ 5 సామ్యాలు చెప్తూనే ఉన్నారు. అంటే ప్రతి చక్రంలో ఇద్దరు ఒకటేగా ఉన్నారు అనే విషయాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. ఆజ్ఞాచక్రంలో కూడా ఇద్దరికి ఈ 5 లక్షణాలు ఉన్నాయి. ప్రతి శ్లోకంలో కూడా ఈ 5 లక్షణాలు ఉన్నాయి వాళ్ళకి. కాబట్టి సమాన వ్యవస్థితం అన్నప్పుడే ఇక్కడ ఈ 5 విషయాలను స్ఫురింపజేశారు ఆది శంకరాచార్య గారు. కాబట్టి ఈ యొక్క ఆకాశతత్వంతో కూడుకున్న విశుద్ధి చక్రంలో ఈ విధంగా ఇద్దరు కూర్చొని వాళ్ళు హాయిగా విహరిస్తూ ఈ విశ్వానికంతా వెలుగును ప్రసాదిస్తూ, అది కూడా ఎటువంటిది, వెన్నెల కాంతి, మామూలు కాంతి కాదు, చల్లనైన వెన్నెల కాంతిని ప్రసరింపజేస్తూ ఇద్దరు రెండు విశ్వమంతా వ్యాపించిపోయి వాళ్ళ కాంతితో నింపేసి ఉన్నారనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో స్పష్టం చేశారు ఆది శంకరాచార్య గారు. అంటే ఎవడైతే ఉపాసన చేస్తాడో ఉపాసన చేసిన వాడు పొందే భాగ్యం ఏంటంటే విధూతాంతర్ధ్వాంత, వాడి లోపల ఉండే అజ్ఞానం అనే చీకటి పోతుంది. ఎవడైతే విశుద్ధి చక్రం దాకా వచ్చి ఉపాసన చేసి వస్తాడో వాడు అక్కడ వాళ్ళిద్దరినీ ఆ తెల్లని రంగుతో మెరిసిపోయే వాళ్ళిద్దరిని దర్శిస్తాడని, దర్శించడమే కాకుండా వాడిలో ఉండే అజ్ఞానం అనేటువంటి చీకటి తొలగిపోతుందని చెప్పి విశ్వానికంతటికి కూడా వాళ్ళు తమ వెన్నెల కాంతితో నింపుతున్నారన్న విషయాన్ని మనకి ఈ శ్లోకంలో తెలియజేశారు ఆదిశంకరాచార్య గారు. ఈ విధంగా మనం సౌందర్యలహరిలోని 37వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.